మేళా Medaram Jatara effect Hyderabad పై పడింది. జాతరకు తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపిస్తుంది. దీంతో గ్రేటర్ పరిధిలో మూడు వేల రెండు వందల బస్సులుంటే తొమ్మిది వందల బస్సులు నడుపుతున్నారు ఆర్టీసీ అధికారులు. దీంతో హైదరాబాద్లోని ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. నిత్యం ఉద్యోగరీత్యా ఆఫీస్కు వెళ్లే వాళ్ళు, స్కూల్స్, కాలేజీలకు వెళ్లే వాళ్ళు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రధాన మార్గాల్లో బస్సులన్నీ మేడారానికి వెళ్లడంతో గంటల తరబడి బస్సుల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. మొత్తం నాలుగు రోజుల పాటు మేడారానికి ప్రత్యేక బస్సులు నడుపుతుంది తెలంగాణ ఆర్టీసీ. దీంతో ఈ నాలుగు రోజులు కూడా హైదరాబాద్లోని ప్రయాణికులకు తిప్పలు తప్పేలా కనిపించడం లేదు. ఆర్టీసీ అధికారులు స్పందించి ప్రధాన రూట్లలో మరిన్ని బస్సులు ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. Kiran.
Yeah Madhavi, Medaram effect Hyderabad సిటీలోని జనం మీద పడినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. గడిచిన నాలుగు రోజులకు సంబంధించి, ఎందుకంటే ఇప్పటికే మేడారంకి సంబంధించి కూడా భక్తులు పోటెత్తున్న నేపథ్యంలో, ఇటు తెలంగాణలో భారీ జాతర నేపథ్యంలో కూడా ప్రతిసారి అంటే మేడారం జాతర సమయంలో హైదరాబాద్లో తిరిగే బస్సులకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఆపరేట్ చేసిన పరిస్థితి. ఎందుకంటే వాస్తవానికి గ్రేటర్ హైదరాబాద్లో మూడు వేల ఐదు వందల పైచిలుకు బస్సులు రోజు తిరుగుతుంటాయి. నలభై రెండు లక్షల పైగా జనం వివిధ ప్రాంతాలకి ట్రావెల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ప్రస్తుతానికైతే ఇటు మేడారం జాతర ఎఫెక్ట్ హైదరాబాద్లోని సామాన్య ప్రజల మీద పడినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్లో ఉదయం ఆరు గంటల నుంచి కూడా బస్సుల హడావుడి, ప్రయాణికుల రద్దీ కనిపిస్తుంది. కానీ ప్రస్తుతానికైతే బస్సులు లేకపోవడంతో హైదరాబాద్ నగరంలోని చాలా బస్ స్టాపులు, ముఖ్యంగా ప్రధాన బస్ స్టాపుల వద్ద కూడా ప్రయాణికులు గంటల తరబడి పడిగాపులు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి సంబంధించి గ్రేటర్ హైదరాబాద్లో మూడు వేల పైచిలుకు బస్సులు ఉంటాయి. నిత్యం నలభై ఐదు లక్షల మందికి పైగా బస్సుల్లో ఆ కామన్ బస్సులు, ముఖ్యంగా సాధారణంగా ఎక్స్ప్రెస్తో పాటు మామూలు ఆర్డినరీ బస్సులు కూడా కొన్ని లక్షల మంది ట్రావెల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మరొక మూడు రోజుల పాటు కూడా ఎఫెక్ట్ ఇట్లే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిసారి హైదరాబాదే కాదు, ఎక్కడన్నా ఏదైనా అకేషన్ జరిగినప్పుడు పెద్ద సంఖ్యలో హైదరాబాద్లో తిరిగే బస్సులను కూడా ఇతర ప్రాంతాలకు మళ్లించడం ఆనవాయితీగా వస్తున్న పరిస్థితి. ఎందుకంటే తెలంగాణలోనే ముఖ్యంగా ప్రపంచంలోనే అతిపెద్ద జాతర మేడారం జాతర కావడంతో కూడా కొంత బస్సుల క్రౌడ్ తగ్గినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆర్టీసీ అధికారుల సమాచారం మేరకు తొమ్మిది వందల పైగా బస్సులను ఈసారి హైదరాబాద్లో తిరిగే బస్సులను మేడారంకి అకామిడేట్ చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రధాన రూట్లకు సంబంధించి కూడా చాలా బస్సులను తగ్గించిన పరిస్థితి. ఎందుకంటే గడిచిన రెండేళ్లుగా ఉచిత బస్సు ఎఫెక్ట్ నేపథ్యంలో ఆర్టీసీ బస్సుకు సంబంధించి కూడా కొంత ఫ్లోటింగ్ పెరిగిన నేపథ్యంలో ప్రస్తుతానికి మేడారం బస్సులకి సుమారుగా గ్రేటర్ హైదరాబాద్లో తిరిగే సుమారుగా తొమ్మిది వందల బస్సులకు సంబంధించి కూడా మేడారంకి పంపడంతో ప్రస్తుతానికైతే ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్న విజువల్స్ లో చూసుకోవచ్చు. చాలా మంది ప్రయాణికులు, ముఖ్యంగా ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు, వివిధ ప్రాంతాల్లో ఆ రోజువారీ దినసరి కూలీ చేసేవారు, విద్యార్థులతో పాటు చాలా మంది వర్కింగ్ ఉమెన్స్ కూడా ప్రస్తుతానికైతే ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో మరొక మూడు రోజుల పాటు హైదరాబాద్ లో ఇదే పరిస్థితి కనిపించే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకొని కూడా గమ్యస్థానానికి వెళ్లాలంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Okay,
పూర్తి స్థాయిలో తొమ్మిది వందల పైగా బస్సులు ఈసారి మేడారం జాతరకి హైదరాబాద్ నుంచి వెళ్ళినట్టుగా అధికారులు చెప్తున్నారు.
right, thank you Kiran.